ఇండియా ట్రెండ్లో బ్లాక్ బస్టర్ హిట్స్, భారీ డిజాస్టర్లు తప్ప యావరేజ్ అన్న మాట చాలా అరుదుగానే వినిపిస్తుంది. అందుకే స్టార్ హీరోల సినిమాలు కూడా కాస్త తేడా పడితే నిర్మాతలకు భారీ నష్టాలు మిగులుస్తున్నాయి. ఈ పరిస్థితుల్లోనూ కొంతమంది స్టార్స్ తమ స్టార్ పవర్ చూపిస్తున్నారు. టాక్తో సంబంధం లేకుండా కోట్లు కొల్లగొడుతున్నారు.
కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ హీరోగా తెరకెక్కిన latest movie the greatest of all times. Venkat Prabhu దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా సెప్టెంబర్ ఐదున ప్రేక్షకుల ముందుకు వచ్చింది. విజయ్ ద్విపాత్రాభినయం చేసిన ఈ సినిమాని ఫ్యాన్స్ సూపర్ అంటున్నా, రెగ్యులర్ ఆడియన్స్ మాత్రం జస్ట్ ఓకే అని అంటున్నారు. యావరేజ్ టాక్ తోనే కోట్లు కొల్లగొడుతోంది the goat. తొలి రోజు నూట ఇరవై ఆరు కోట్లకు పైగా వసూళ్లు సాధించి విజయ్ కెరీర్లో సెకండ్ హైయెస్ట్ ఓపెనర్గా నిలిచింది. లాంగ్ వీకెండ్ కావడంతో తొలి వారంలోనే ఈ సినిమా రెండు వందల యాభై కోట్ల మార్కును క్రాస్ చేయడం పక్కా అన్న టాక్ వినిపిస్తోంది. ఇండియన్ సూపర్ స్టార్ ప్రభాస్ కూడా టాక్తో సంబంధం లేకుండా భారీ వసూళ్లు సాధిస్తున్నారు. డార్లింగ్ హీరోగా తెరకెక్కిన మైథలాజికల్ మూవీ ఆదిపురుష్ డిజాస్టర్ అయినా నిర్మాతలు పెద్దగా నష్టపోలేదు. ఆ తర్వాత రిలీజ్ అయిన సలార్కు సూపర్ హిట్ టాక్ రాకపోయినా వసూళ్ల పరంగా మాత్రం వావ్ అనిపించింది. ప్రభాస్, విజయ్ రేంజ్లో కాకపోయినా సూపర్ స్టార్ రజనీకాంత్ కూడా తన స్టార్ పవర్ చూపిస్తున్నారు. మరీ డిజాస్టర్ టాక్ వచ్చిన సినిమాలు పక్కన పెడితే రజనీకాంత్ సినిమాకు యావరేజ్ అనిపించుకున్న నిర్మాతలు సేఫే అంటున్నారు ఇండస్ట్రీ జనాలు.